ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి ఇరవై ఐదవ తేదీ హోలీ పౌర్ణమి, అలాగే అదే రోజు చంద్రగ్రహణం కూడా రాబోతుంది. ఈలోపు తులారాశి వారిపైన నరదృష్టి ఎక్కువగా ఉంది. దయచేసి ఇలా చేసి ఆ యొక్క దృష్టి నుండి మీరు తప్పించుకోవచ్చు. అంటే ఈ విధంగా చేయటం వల్ల ఆ యొక్క దృష్టి ప్రభావం మిమ్మల్ని ఏమీ చేయలేకపోతుంది. మీరు ఆ యొక్క నరదృష్టి నుండి విముక్తులు కూడా అవుతారు. అయితే ఈ యొక్క తులారాశి వారిపైనే ఈ హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణంలోపు దృష్టి అనేది అంటే నరదృష్టి అనేది ఎక్కువగా ఎందుకు ఉంది, అలాగే ఏం చేయటం ద్వారా ఈ యొక్క నరదృష్టి నుండి మీరు బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని పరిశీలిస్తే కనుక ఎన్నిసార్లు ఫెయిల్యూర్స్ ని చూసినా కానీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగటం వీరి యొక్క నైజమనే చెప్పుకోవాలి. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వారికి అస్సలు ఉండదు. అలాగే ఎన్నో విజయావకాశాలు వీరిని వరించే పరిస్థితి కూడా ఉంటుంది. ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. పట్టుదల, స్వయం కృషి, ఏదైనా సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. ఈ విధంగా వీరి లోపల ఉన్నటువంటి ఈ యొక్క మంచి లక్షణాల కారణంగా అనేక విజయాలను కూడా ఈ తులారాశి వారు పొందుకుంటారు. ముఖ్యంగా ఈ తులారాశి వారిపైన నరదృష్టి ప్రభావం అనేది ఈ హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణంలోపు ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులపైన నరదృష్టి అనేది అధికంగా ఉంటుంది. అంటే సమయాన్ని బట్టి కావచ్చు, వారి యొక్క ఎదుగుదలను బట్టి కావచ్చు, కొంతమంది వారిని చూసి ఓర్వలేక దృష్టి పెడుతూ ఉంటారు. ఈ విధంగా నరదృష్టి ప్రభావంగా అనేక రకాల సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. నరదృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే నానుడి మీరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క చెడు దృష్టికి ఉంటుంది. చెడు దృష్టితో ఎవరైతే చూస్తారో వారి యొక్క దృష్టి ప్రభావం మనపైన ప్రతికూలంగా ఉంటుంది. అంటే చాలా మంది యొక్క చూపు మనపైన ఉండటం వల్ల అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో తులారాశి వారిపైన ఈ నరదృష్టి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ దృష్టి ప్రభావం కారణంగా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ జీవితంలో సమస్యలు, వ్యాపార జీవితంలో సమస్యలు, కుటుంబంలో కలహాలు, జీవిత భాగస్వామితో విభేదాలు, మీ పిల్లలు మీరు చెప్పిన మాట వినకపోవటం, ఆర్థికంగా మీరు పురోగతి సాధించలేకపోవటం, మీ యొక్క వ్యాపార జీవితం, ఉద్యోగ జీవితం స్తబ్దుగా ఉండటం, అలాగే లేనిపోని సమస్యలు, చెయ్యని తప్పుకు మీరు ఆరోపణలు ఎదుర్కోవలసి రావటం, నిందలు పడటం, ఇటువంటి సమస్యలకి అన్నింటికీ కూడా కారణం నరదృష్టి. ఎప్పుడైతే ఒక మనిషి మనపైన చెడు దృష్టితో, అసూయతో చూస్తాడో ఆ యొక్క దృష్టి అనేది మనల్ని ఈ విధంగా అనేక రకాల సమస్యలకి గురి చేస్తుంది. ఊరికే నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఒంట్లో ఎంత బాగున్నప్పటికీ కూడా, ఆరోగ్యం బాగుంది అని మనం అనుకున్నప్పటికీ కూడా ఈ విధంగా ఊరికే నీరసంగా అనిపించటం, ఊరికే తలనొప్పి రావటం, అలాగే వాంతులు వికారంగా అనిపించటం, అలాగే ఊరికే కడుపు నొప్పి రావటం, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అంటే పైకి చూడటానికి పెద్దగా సమస్య కనిపించదు, కానీ ఆ యొక్క సమస్య మనల్ని బాధిస్తూ ఉంటుంది. ఈ విధంగా కూడా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క నరదృష్టికి కారణం ఏంటి అంటే కనుక మీతో పాటు ఒకటే స్థాయిలో ఉన్నవారికంటే మీరు ఎక్కువగా ఎదగటం. అంటే ఒకప్పుడు వారి యొక్క స్థాయి మీ యొక్క స్థాయి ఈక్వల్ గా ఉండేది. అంటే ఆర్థికంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు వారితో సమానంగా ఉండేవారు. కానీ మీరు స్వయం కృషితో విజయాన్ని సాధించి చాలా మెట్లు పైకి ఎదిగారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఎదగటం గిట్టక, ఓర్వలేక కొంతమంది మీపైన అసూయతో, కుళ్ళుతో చూస్తూ ఉంటారు. ఈ విధంగా వారి యొక్క చూపుల ప్రభావం అనేది మీపైన ఈ విధంగా ప్రతికూల శక్తిగా మారుతుంది, అనేక రకాల సమస్యలకి దారితీస్తుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ముఖ్యంగా హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణంలోపు ఈ యొక్క నరదృష్టి అనేది చాలా అధికంగా కనిపిస్తుంది. వీరి యొక్క పట్టుదల, స్వయం కృషి కారణంగా వీరు అనేక విజయాలను సొంతం చేసుకుంటూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు కానీ లేకపోతే మీతో పాటు ఉండే వ్యక్తులు కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. మిమ్మల్ని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. మీ యొక్క మనస్తత్వం కారణంగా అందరూ మిమ్మల్ని ప్రేమాభిమానాలతో చూస్తూ ఉంటారు. ఈ విధంగా చూడటం కూడా నచ్చక కొంతమంది గిట్టని వారు ఏం చేస్తుంటారంటే మీ గురించి చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఓర్వలేని తనాన్ని కలిగి ఉంటారు. అసూయగా మిమ్మల్ని చూస్తూ ఉంటారు. ఈ విధంగా వారు చూడటం వల్ల అది మీకు మీపైన ఎన్నో రకాల ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. అంటే ఆ యొక్క నరదృష్టి ప్రభావం అనేది మీపైన ఎన్నో రకాల సమస్యలను సృష్టిస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. లేనిపోని ఆరోపణలు, స్త్రీల సంబంధిత వ్యవహారాల్లో పురుషులు చిక్కుకోవటం, పురుషుల సంబంధిత వ్యవహారాల్లో స్త్రీలు చిక్కుకోవటం, అలాగే ఉద్యోగపరంగా చెయ్యని తప్పుకు మాటలు పడాల్సి రావటం, కుటుంబంలో కలహాలు, విభేదాలు, సంతానంతో ఇబ్బందులు, సన్నిహితులతో అలాగే బంధువులతో విభేదాలు రావటం, ఈ విధంగా చాలా రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా కూడా మీరు ఎంత సంపాదించినా కానీ డబ్బు నిలవ ఉండదు. వ్యాపారం మీరు ఊహించని రీతిలో చాలా హీనంగా మారిపోతూ ఉంటుంది. పెట్టుబడికి తగిన రాబడి అనేది ఉండదు. ఈ విధంగా నరదృష్టి ప్రభావం వల్ల మీరు అనేక రకాల సమస్యలను ఈ సమయంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ యొక్క నరదృష్టిని తొలగించడానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం లోపు ఏదైనా మంచి సమయాన్ని చూసుకోండి. అంటే మంచి తిథి ఉన్న సమయాన్ని చూసుకుని లేకపోతే ఆదివారం చేసుకున్నా పర్వాలేదండి. కానీ ఒక చిన్న పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనపై ఉన్నటువంటి నరదృష్టిని తొలగించడానికి అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అంటే దిష్టి తీయటం అనేది చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ ఈ విధంగా తులారాశి వారు మీకున్న సమస్యలను తొలగించుకోవటానికి హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణంలోపు మంచి తిథి ఉన్న సమయం కానీ లేకపోతే ఏదైనా ఒక ఆదివారం కానీ ఈ చిన్న పని చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీకు పొంచున్న సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. దానికి మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక ఒక గాజు గ్లాస్ తీసుకోండి. ఆ గాజు గ్లాస్లో మీరు నీటిని నింపండి. ఆ నీటిలో మీరు ఒక టీ స్పూన్ కుంకుమను వేయండి, కలియబెట్టండి. అంటే కుంకుమ నీళ్లను తయారు చేసుకోవాలి. కుంకుమ నీటికి ఎంత ప్రాధాన్యత ఉందో మనందరికీ తెలుసు. దృష్టి దోషాలను నివారించడంలో ఈ కుంకుమ నీళ్లు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే కుంకుమకి చాలా ప్రత్యేకమైన స్థానం కూడా ఉంటుంది. ప్రతి పూజా విధానంలో కూడా కుంకుమని ఉపయోగిస్తూ ఉంటాం. ప్రతి శుభకార్యంలో కుంకుమ లేనిదే ఏ శుభకార్యం కూడా జరగదు. అంతటి ప్రాధాన్యత, విశిష్టత అనేది కుంకుమకి ఉంటుంది. కుంకుమ నీటితో దిష్టి తీయటం కూడా చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ విధంగా గాజు గ్లాస్లో కుంకుమ నీటిని తయారు చేసుకున్న తర్వాత మీ పైనుండి మీరే, లేకపోతే మీ ఇంట్లో పెద్దవారు కనుక ఉంటే ఆ పెద్దవారితో సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు ఈ విధంగా మీ యొక్క తల చుట్టూ దిష్టి తీయమని చెప్పండి. లేకపోతే మీకు మీరుగా దిష్టి తీసుకోండి. చిన్నపిల్లలు మీ ఇంట్లో తులారాశి వారు కనుక ఉంటే వారికి మీరే దిష్టి తీయండి. ఈ విధంగా దిష్టి తీసిన నీళ్లను తీసుకుని వెళ్లి మీరు ఆరు బయట ప్రదేశంలో కానీ బయట వాష్ ఏరియాలో కానీ పారబోసిరండి. ఈ విధంగా చేసే సమయంలో మీరు ఆ యొక్క నీళ్లను ఎవరూ తొక్కకుండా చూసుకోవాలి. ఆ నీళ్లను అక్కడ పోసిన తర్వాత వెంటనే మంచి నీళ్లను రెండు మూడు మగ్గులు వాటిపైన పోసేయండి. అంటే ఆ యొక్క కుంకుమ నీళ్లు అనేవి లోపలికి కాలువలోకి వెళ్లిపోయే విధంగా బయటి నుండి మళ్లీ వాటర్ని పోసేయండి. ఈ విధంగా కనుక చేస్తే ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి నరదృష్టి తొలగిపోతుంది. మీ జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కార మార్గాలను మీరు అన్వేషిస్తారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే మీపైన ఉన్నటువంటి చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుండి, మీ యొక్క ఒంట్లో నుండి వెళ్లిపోవటంతో పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అంటే కేవలం సంపద మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత, అనారోగ్య సమస్యలు లేకపోవటం, కుటుంబంలో కలహాలు లేకపోవటం, ప్రశాంతమైన వాతావరణం, ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షం వల్ల కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ఈ తులారాశి వారు లక్ష్మీ కటాక్షాన్ని పొందుకుంటారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.